Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండములా కొయ్యేటప్పుడు గురిగింజ సీరే. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లా, పాలమూరి జిల్లా. శబాష్, ఒక పులి పుట్టింది. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లాలో రాజంపేట తాలూకాల కొండారెడ్డి పల్లె. పేదవాళ్ళ కోరకే నన్ను ముందు అడుగు పెట్టిండు ముఖ్యమంత్రి అయిన ముందు అడుగు పెట్టి అన్న మాట తప్పడు, అడుగు ఇక్కిదియ్యడు. పేదవాళ్ళ కొరకే నేను ముందు అడుగు పెట్టినాను. ఏది ఏమి అయినా సరే అన్న మాట తప్పనారే. నేను ఒక కవి కడుతున్న పాట. ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండములా కొయ్యేటప్పుడు గురిగింజ సీరే. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లా, పాలమూరి జిల్లా. శబాష్, ఒక పులి పుట్టింది. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లాలో రాజంపేట తాలూకాల కొండారెడ్డి పల్లె. పేదవాళ్ళ కోరకే నన్ను ముందు అడుగు పెట్టిండు ముఖ్యమంత్రి అయిన ముందు అడుగు పెట్టి అన్న మాట తప్పడు, అడుగు ఇక్కిదియ్యడు. పేదవాళ్ళ కొరకే నేను ముందు అడుగు పెట్టినాను. ఏది ఏమి అయినా సరే అన్న మాట తప్పనారే. నేను ఒక కవి కడుతున్న పాట. ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండములా కొయ్యేటప్పుడు గురిగింజ సీరే. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లా, పాలమూరి జిల్లా. శబాష్, ఒక పులి పుట్టింది. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లాలో రాజంపేట తాలూకాల కొండారెడ్డి పల్లె.
పేదవాళ్ళ కొరకే నన్ను ముందు అడుగు పెట్టిండు, ముఖ్యమంత్రి అయిన ముందు అడుగు పెట్టి అన్న మాట తప్పడు అడుగు ఇంకిదియ్యడు, పేదవాళ్ళ కొరకే నేను ముందు అడుగు పెట్టినాను. ఏది ఏమి అయినా సరే అన్న మాట తప్పనారే. నేను ఒక కవి కడుతున్న పాట.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.